నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక ఐదవ భాగం. రచన తాత మోహనకృష్ణ. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. పద్మ చాలా ఓర్పు, నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. వంశీ కాలేజీలో స్వాతి అనే ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. బస్ స్టాప్లో ఆ అమ్మాయి దగ్గరకు వెళ్లి పరిచయం చేసుకుంటాడు. స్వాతికి ఏ ఇబ్బంది కలిగినా చాలా బాధపడతాడు వంశీ. తనకి ధైర్యం చెబుతూ ఇంకా దగ్గర అవడానికి చూస్తాడు. కాలేజీ పిక్నిక్కి రావడానికి స్వాతిని ఒప్పిస్తాడు వంశీ. ప్రేమ వివాహానికి తండ్రి అంగీకరించడని తెలుసుకుంటుంది స్వాతి. ఇక నేను ప్రేమిస్తున్నాను ఎపిసోడ్ ఐదు వినండి. నీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. అదే మీ పెదనాన్నగారు రవి గురించి. మీ పెదనాన్నగారిది లవ్ ఫెయిల్యూరే. అతనికి కూడా మీ నాన్న లాగే ప్రేమ అంటే చాలా ద్వేషం అంది తల్లి. అయితే పెదనాన్నకు కూడా ఒక లవ్ స్టోరీ ఉందా? మీ నాన్న మా పెళ్లైన కొత్తలో నాతో ఆ లవ్ స్టోరీ చెప్పారు. కావాలంటే నీకు చెబుతాను. చెప్పు, వింటాను. కాలేజీలో మీ పెదనాన్నగారు రవి రమ అనే అమ్మాయితో లవ్లో పడ్డారు. ప్రతిరోజూ రవి రమను కలవసాగాడు. వారిద్దరి మధ్య స్నేహం బాగా బలపడింది. ప్రేమిస్తున్న విషయాన్ని రవి రమతో సమయం వచ్చేవరకు చెప్పకూడదని భావించాడు. రమకు రవిపైన మంచి అభిప్రాయమే. మంచివాడని, బాగా చదువుతాడని గొప్ప నమ్మకం. ఒకనాడు ఇద్దరూ కాలేజీలో మాట్లాడుతుండగా వారిద్దరినీ రమ చిన్నాన్న చూశారు. ఆ విషయాన్ని ఇంట్లో చెప్పడం, తద్వారా రమ నాన్నగారి చేత తిట్లు తినాల్సి వచ్చింది. నాన్నగారంటే రమకు చాలా భయం. ఈ విషయం అంతటితో ఆపక లేని పోనివన్నీ ఊహించుకుని రమను వేరొక ఊరికి పంపించి చదివించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. రమ నాన్నగారికి ఈ ప్రేమలు అంటే నమ్మకం లేదు. పైగా అసహ్యం కూడా. ఒక ఆడ మగ కలిసి మాట్లాడుకోవడం కూడా నచ్చదు. జరిగిన సంఘటన తలచుకుంటూ రమ బాగా కృంగిపోయింది. రమ మొదటినుంచి అమాయకురాలే కాదు, భయస్థురాలు కూడా. మానసిక బాధతో జ్వరం తెచ్చుకుంది. వారం రోజుల వరకు కాలేజీ ముఖం చూడలేదు. ఇన్ని రోజులు రమను చూడకుండా ఉండలేని రవి ఎలాగైనా తనని కలవాలని రమ ఇంటికి వెళ్లాడు. ఎవరూ చూడకుండా రమ గదిలోకి చేరుకున్నాడు. అది గమనించిన రమ తలుపు తీసి అలా వచ్చినందుకు రవిని తిట్టింది. ఇద్దరూ బయటకు వస్తున్నప్పుడు రమ నాన్నగారు చూసి చెలరేగిన కోపంతో రవిని కొట్టించారు. మర్నాడు హాస్పిటల్లో ఉన్న రవిని చూడడానికి రమ వచ్చింది. రవికి చాలా ఆనందం కలిగింది. ఆ ఆనందంలో తన బాధను కూడా మర్చిపోయాడు. ఒంటి నిండా దెబ్బలు చూడగానే రమకు కంట్లో నీరు తిరిగింది. రవి ఆమెను ఓదారుస్తూ సరదాగా మాట్లాడాడు. నేను ప్రేమిస్తున్నాను అని తన మనసులో ఉన్న ప్రేమను రవి బయట పెట్టాడు. రవి అంటే కూడా రమకు ఇష్టమే. తన కోసం ఇన్ని బాధలు పడుతున్న రవికి దగ్గరవ్వాలంటే ఇంట్లో నుండి పారిపోవడమో లేకపోతే ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకోవడమో చేయాలి. పోనీ ఇంట్లో ఒప్పిద్దామా అంటే రమకు నాన్నగారిని ఒప్పించడం అంటే ఆ బ్రహ్మకు కూడా సాధ్యం కాదని తెలుసు. అందుకే రవికి బదులు చెప్పకుండా వెళ్లిపోయింది. నిజానికి రమ కూడా ప్రేమ విషయం చెప్పడానికే రవి దగ్గరకు వచ్చింది. మర్నాడు రమ ఊరికి బయల్దేరవలసి వచ్చింది. ఎప్పటిలాగే రవి రమ కోసం కాలేజీలో ఎదురు చూస్తున్నాడు. రమ బస్సు సాయంత్రం బయల్దేరుతుంది. రవిని కలిసే అవకాశం ఉంది. కాని ఒక పక్క తండ్రి మాట కాదనలేక, మరో పక్క తల్లిదండ్రులను విడచి లేచిపోవడం ఇష్టం లేక, రవిని ఇక బాధ పెట్టడం ఇష్టం లేక, బయట చదవటం ఇష్టం లేకపోయినా తల ఊపేసింది. ఒక పక్క రమ పిరికితనం బయటపడింది. కొన్ని రోజుల తర్వాత రవికి రమ ఊరు విడచి వెళ్లిపోయిందని తెలుస్తుంది. తనతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్లినందుకు రవి చాలా బాధపడ్డాడు. ఇంట్లో కాదనలేక వెళ్ళింది కాని తనంటే ఇష్టం లేక కాదని రవికి తెలుసు. ఏ ఊరు వెళ్ళిందో తెలియకుండా చేశారు ఇంట్లో. ఎంత ప్రయత్నించినా రమ అడ్రస్ దొరకలేదు. ఎప్పటికైనా వస్తుందేమోనని ఎదురు చూశాడు రవి. ఆ నిరీక్షణలో చదువు మీద ధ్యాస తగ్గింది. ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోలేదు. రోజులు గడుస్తున్నాయి. రవి చదువును ఎలాగో నెట్టుకుని వచ్చాడు. ఇంట్లో వాళ్ల కొడుకు పెద్ద చదువులు చదువుతాడన్న ఆశలు కల్లలైనాయి. పక్క ఊరిలో ఒక చిన్న జాబ్లో చేరాడు రవి. కొత్తగా వచ్చిన ఉద్యోగంలో జాయిన్ అవడానికి మేనేజర్ని కలవడానికి వెళ్లాడు రవి. ఊహించని విధంగా అక్కడ రమను చూశాడు. నుదిటి మీద బొట్టు లేదు. ముఖం కళాహీనంగా ఉంది. చిరునవ్వుతో రమను పలకరించాడు రవి. రమ మాత్రం కంట్లో కన్నీటితో తన కథ మొత్తం చెప్పింది. తనని చదివించడానికి కాకినాడ పంపించారని, ఒక ధనవంతునితో పెళ్లి చేశారని చెప్పింది. సంవత్సరం తిరగకుండానే భర్త మరణించడంతో రమ జీవితంలో అంతవరకు ఆనందం లేకపోగా విషాదం మటుకు చేరుకుంది. రమ భర్తకు లేని పాడలవాటు అంటూ లేదు. ఎన్నడూ భార్యను ప్రేమతో దగ్గరకు తీసుకోలేదు. అటు ప్రేమించిన వాడిని దూరం చేసుకుని ఇటు తన భర్తతో సుఖపడక నరకయాతన అనుభవించింది రమ. కథ వినగానే రవి కళ్లలో నీళ్లు తిరిగాయి. చాలా బాధపడ్డాడు. ఇలాంటి పరిస్థితిలో కూడా రమపై తనకి ఇంకా ప్రేమ, అభిమానాలు అలాగే ఉన్నాయి. ఏమాత్రం తగ్గలేదు. ధైర్యం చేసి తనని పెళ్లి చేసుకుంటానని రమని అడిగేశాడు రవి. రవి ప్రేమించింది తన మనసునే కాని రమగత జీవితంతో తనకి సంబంధం లేదని చెప్పాడు. రమకు ఇప్పుడు అడ్డు చెప్పడానికి వాళ్ల నాన్నగారు కూడా లేరు. రెండు నెలల క్రితమే తన కూతురు జీవితం ఇలా అయ్యిందని మంచం పట్టి చనిపోయారు. రమ తాను రెండో పెళ్లి చేసుకోవడానికి ఇష్టం చూపించలేదు. రవి ఇక అక్కడ పని చేయలేక ఉద్యోగం వదిలి వచ్చేశాడు. మనింట్లో అందరూ నేను ప్రేమిస్తున్నాను అన్నారన్నమాట.
అంది స్వాతి. మర్నాడు కాలేజీ బస్టాప్లో స్వాతి క్లోజ్గా వంశీతో మాట్లాడడం వాళ్ల పెదనాన్నగారు చూశారు. ఆ విషయం ఇంట్లో చెప్పడం స్వాతి విన్నది. వంశీ, మొన్న మనం బస్ స్టాప్లో మాట్లాడుకోవడం ఇంట్లో తెలిసింది. నాకు చాలా భయంగా ఉంది అంది స్వాతి. ఇంకా ఉంది. నేను ప్రేమిస్తున్నాను ఎపిసోడ్ ఆరు త్వరలో.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu dotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.